అందరికీ హాయ్ అండి, welcome to Sun Light tarot. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అన్న దానిపైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ఇది ఎవరెవరి ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అవుతాయో, కార్డ్స్ ఎలా వస్తాయో దాన్ని బట్టి చెప్తానండి. పాజిటివ్గా చెప్తే పాజిటివ్ ఎందుకు చెప్పారు, నెగిటివ్గా చెప్తే ఎందుకు చెప్పారు అని మాత్రం అనుకోవద్దు. కార్డ్స్లో ఏది వస్తే అదే చెప్తాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, అన్హ్యాపీగా ఉన్నారా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అన్న దానిపైన ఈరోజు రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, ఎలా కాలం గడుపుతున్నారు, ఎలా ఉన్నారు, అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎలా ఉన్నారు? ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Two of Pentacle, Empress, the Hanged Man, Eight of Cups. Okay, third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అన్న టాపిక్ పైన ఈరోజు రీడింగ్ కనుక, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఒక మంచి రోలే పోషిస్తున్నారండి. అంటే ఒక థర్డ్ పార్టీని ఒక బాధ్యతాయుతమైన ఒక పొజిషన్లో చూస్తున్నారు. అంటే వాళ్ళకి ఒక రకంగా ఏ లోటు రానివ్వట్లేదండి. అంటే వాళ్ళకు ఫాదర్ టైపు నీడ్స్ని అందిస్తున్నారు. అంటే ఎలా అంటే ఒక పిల్లల్ని కదా ఫాదర్ ఎట్లా చూసుకుంటారు అలా చూసుకుంటున్నారండి. అంటే ఇలా వస్తుంది అని మీరు బాధపడద్దు, కార్డ్స్ ఎలా వస్తాయో అలా చెప్పడమే మన ధర్మం కనుక చెప్తున్నాను. చిన్న పిల్లల్లాగా చూసుకుంటున్నారండి. ఫస్ట్ ఫస్ట్ కార్డే థర్డ్ పార్టీని చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. ఎంత బాగా చూసుకున్నా కూడా మీ పర్సన్కున్న ఆ ఈగో, ఆ యాటిట్యూడ్ అనేవి అలాగే ఉన్నాయి. దాన్ని మాత్రం మీ పర్సన్ పోగొట్టుకోలేదండి. ఒకవేళ అక్కడ ఏమైనా తగ్గినా కూడా ఇష్టంతోనే తగ్గుతున్నారు, కష్టంగా మాత్రం తగ్గట్లేదు. అంటే మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగానే ఉన్నారు. కాకపోతే అక్కడ కేరింగ్ అంతా చూపిస్తున్నారు, ఒక ఫాదర్లీ నేచర్గా ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన ఏంటో తెచ్చిపెడుతున్నారు, చూస్తున్నారు, ఫైనాన్స్ సపోర్ట్ ఇస్తున్నారు, ప్రతిదీ చేస్తున్నారు. కాకపోతే తన ఈగో యాటిట్యూడ్ మాత్రం వదులుకోలేదండి మీ పర్సన్. అక్కడ మీ దగ్గర ఎలాంటి ఈగో యాటిట్యూడ్ని చూపించారో అక్కడ కూడా అదే ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. కాకపోతే ఒక ఫాదర్లీ నేచర్తో అన్నీ సమకూరుస్తున్నారు, అన్నీ చూసుకుంటున్నారు, ప్రేమగా ఉంటున్నారు, అంతా చేస్తున్నారు. కాకపోతే తన అహాన్ని మాత్రం వదులుకోలేదు, తన వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగానే ఉన్నారనంటే హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే తను మీ దగ్గర ఎలాగున్నారో థర్డ్ పార్టీ దగ్గర అలాగే ఉన్నారు, సేమ్. గతంలో మీతో ఎంత ప్రేమగా ఎంత ఇదిగా ఉన్నారో ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా అలాగే ఉన్నారు. మేడం ఇలా చెప్తే మాకు బాధ అనిపిస్తుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంత హ్యాపీగా ఉన్నారా అని అంటే కనుక కార్డ్స్ ఎలా వస్తే అలాగా చెప్పాలి కదండి, తప్పదు కదా. ఓసారి పాజిటివ్ రావచ్చు, ఓసారి నెగిటివ్ రావచ్చు. ఇక్కడ ఎలా వస్తుందో చూసుకోండి, మీకు ఇది రిజనేట్ అయితే తీసుకోండి. మనసుకు మాత్రం బాధపడద్దు, మీరు ఇబ్బంది పడద్దు, ఏంటి ఎమోషన్ అవ్వద్దు, వి వినండి అంతే. అంటే ఎవరెవరికి ఎలా రిజనేట్ అవుతుందో చూసుకోండి. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంచెం ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. ఈ థర్డ్ ఈ థర్డ్ పార్టీని కొంచెం లాంగ్ టర్మ్ రిలేషన్ కూడా చేసుకుందామని అనుకుంటున్నారండి మీ పర్సన్. అంటే ఒకటి ఏంటి అని అంటే ఒక రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకో రిలేషన్లోకి నేను అడుగు పెట్టాను, గతం తాలూకు జ్ఞాపకాలుతో నేను బాధపడుతున్నాను, గతంలో నేను చేసిన తప్పేంటి, నా పర్సన్ నాకు అంత ప్రేమ అంత కేరింగ్ ఇచ్చినా కూడా ఈరోజు నేను ఆ పర్సన్ని కాదని థర్డ్ పార్టీ దగ్గరకు వచ్చి ఇలాంటి వింత వింత కోరికలన్నీ నేను ఇక్కడ తీర్చుకుంటున్నానే అన్న ఒక గిల్టీనెస్ మాత్రం మీ పర్సన్లో లేదండి. అదే అహంకారం ఉంది. అంటే వీళ్ళ తత్వం ఏంటి అంటే వీళ్ళు కాకపోతే ఇంకొకరు, వీళ్ళు కాకపోతే ఇంకొకరు అన్న స్టైల్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. అదే అహంకారము, అదే ఈగో, అదే తలబిరుసు అంతా అలాగే ఉంది మీ పర్సన్కి. కానీ చూపిస్తున్నారు, ప్రేమ చూపిస్తున్నారు. అలాగనంటే మీతో రిలేషన్లో ఉన్నప్పుడు థర్డ్ పార్టీకి వంద రెట్లు మీకు ప్రేమను చూపించారు. కానీ చివరాఖరికి ఏమైంది, మీరు అంత ప్రేమను చూపించి అంత కైండ్లీగా చూస్తూ వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని అందిస్తూ ఫైనాన్స్ సపోర్ట్ ఇస్తూ మీరు ఎంత చేసినా కూడా చివరాఖరికి మిమ్మల్ని వదిలేసే వెళ్ళిపోయారు. ఒకటండి, ఒక వ్యక్తి ఒక పర్సన్ని మోసం చేసి ఇంకో పర్సన్ లైఫ్లోకి వెళ్ళారనంటే వాళ్ళంత కరెక్ట్ పర్సన్స్ అని మాత్రం కాదు. ఎందుకంటే ఇక్కడ ఇంత నమ్మిన మిమ్మల్ని మోసం చేసిన తర్వాత మామూలు మామూలుగా నమ్మిన ఆ థర్డ్ పార్టీ ఏదో చిన్న చిన్న హోప్స్తో ఉన్న ఆ థర్డ్ పార్టీని మీ పర్సన్ మోసం చేయరని ఎలా అనుకుంటున్నారు? నిజం చెప్పాలంటే మీ అంత కైండ్నెస్ వాళ్ళకి లేదు.
మీ అంత హెల్పింగ్ నేచర్ వాళ్ళకి లేదు, మీలాగా వాళ్ళు చూసుకోలేరు, మీలాగా వాళ్ళు సపోర్ట్ చేయలేరు, ఫైనాన్స్ పరంగా వాళ్ళకి ఏ సపోర్టు ఏ నీడ్స్ని వాళ్ళు అందించలేరు. మొత్తం మీ పర్సన్ మీద ఆధారపడి ఉన్న ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏం హెల్ప్ చేస్తారు? అయినా కూడా సిచ్యువేషన్ వస్తే పక్కన పడేసి వెళ్ళిపోయే రకమేనండి మీ పర్సన్. ఇప్పుడు ఇంత ప్రేమ ఇంత ఇదిగా చూసుకుంటున్నారు, ఫిజికల్ అటాక్ ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళ లైఫ్లో, ఇంకోటి లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు, అంతా ఉంది. కానీ ఏదైనా బెడిసి కొట్టిన రోజు ఈ థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్లో ఉంటుందా అంటే మాత్రం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండరు. చూడండి, ఒకటి మీరు ఆలోచించండి, మీరు ఇంత ప్రేమను పంచి ఇంత కేరింగ్ని పంచిన మీరే ఈ క్షణానికి ఒంటరి అయిపోయి మీ పర్సన్కి దూరంగా ఉన్నారు. అంత ఎఫెక్షన్ లేని ఈ రిలేషన్లో ఆ థర్డ్ పార్టీతో మీ పర్సన్ ఎలా ఉంటారు? అంటే ఇదేదో నేను మిమ్మల్ని బుజ్జగించడానికి చెప్పట్లేదండి. ఇంత నమ్మించిన మిమ్మల్నే మోసం చేసిన ఆ పర్సన్ రేపు థర్డ్ పార్టీని మోసం చేయరు అని గ్యారంటీ ఏంటి అని అంటున్నాను. ఇది మూడు నాళ్ళ ముచ్చటేనండి. ఎందుకంటే సంవత్సరాల తరబడి మీరు రిలేషన్లో ఉండుంటారు. మేడం మాది పది సంవత్సరాల రిలేషన్, తొమ్మిది సంవత్సరాల రిలేషన్, పదిహేను సంవత్సరాల రిలేషన్ అని మెసేజ్లలో పెడుతూ ఉంటారు. ఇంత అంత బాగా చూసుకున్న మిమ్మల్నే వదిలి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆ థర్డ్ పార్టీని మాత్రం అంత లాంగ్ టర్మ్ ఇంకా జీవితకాలం చరమార్థం వరకు చూసుకుంటారన్న గ్యారంటీ ఉందానంటే అస్సలు లేదు. వాళ్ళ లైఫ్ అంతేనండి. ఎక్కడ వాళ్లకు అన్ని సబార్డినేట్గా ఉంటాయో, ఎక్కడ వాళ్ళకి అన్ని వాళ్ళ లైఫ్ ఫుల్ఫిల్ అవుతుందో, వాళ్ళు అనుకున్నవైతే ఏదైతే జరుగుతుందో అక్కడ వాళ్ళు ఉండిపోతారు. అంటే వీళ్ళకు ఒక విలువలతో కూడిన ప్రేమ అవసరం లేదు. మీ పర్సన్కి విలువలతో కూడిన ప్రేమ అవసరం లేదు. ఎక్కడ వాళ్లకు సౌకర్యంగా ఉంది, ఎక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అందుతూ ఉన్నాయో అక్కడ మాత్రమే వాళ్ళు స్టేబుల్గా ఉండగలుగుతారు. అక్కడ వాళ్ళకు చిన్న లోటు జరిగినా ఒక్క క్షణంలో ఇంకంతే, ఉండరు వాళ్ళు అక్కడ. అంటే అలాంటి వ్యక్తిత్వం ఉన్న మీ పర్సన్ కనుక థర్డ్ పార్టీ, ఈ థర్డ్ పార్టీ కాక ఇంకో థర్డ్ పార్టీ వస్తుంది, ఇంకో థర్డ్ పార్టీ కాకపోతే ఇంకో థర్డ్ పార్టీ వస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఒకటి, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ పోతే ఏంటి అనుకోవాలి తప్పితే ఆ పర్సన్తో హ్యాపీగా ఉన్నారే, నేనేం తప్పు చేశాను అంటే అనిపిస్తుంది ఎవరికైనా. మీ కళ్ళ ముందు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా, మీ రిలేషన్లో ఉన్నప్పుడే మీతో లైట్గా మాట్లాడి ఎవరితోనో కొంచెం ఎక్కువగా మాట్లాడితేనే తట్టుకోలేని మీరు మీ థ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి వాళ్ళకంత ప్రేమను పంచుతున్నారు, లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు అని అంటే మీ మనసు ముక్కలు అవుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే ఒకటి, మిమ్మల్ని వద్దు అనుకొని పోయిన వాళ్ళు వాళ్ళు ఎంత సుఖభోగాలు అనుభవించని, ఎంత రిచ్లో ఉండని, ఎంత స్థాయిలో ఉండని మీకు అవసరం లేదు. ఒకటి అనుకోవాలి, నా కాళ్ళ కింద దుమ్ము అనుకుంటే కనుక ఇంకా మీకు మీ మనసులో ఎలాంటి పెయిన్ ఉండదు. అలా అనుకోవడానికి చాలా గట్స్ ఉండాలండి, నేను చెప్పంగానే కాదు, మీకు చాలా గట్స్ ఉండాలి. కానీ అనుకుంటేనే రేపు జీవితం మీకు, లేకపోతే మీ జీవితం ఇక్కడితో ఆగిపోతుంది. వాళ్ళు ఇలాగేనండి థర్డ్ పార్టీలు థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వాళ్ళు మెయింటైన్ చేస్తూ వెళ్తుంటారు, హ్యాపీగా ఉంటారు, వాళ్ళ జీవితంలో ఫుల్ ఫిల్డ్గా హ్యాపీగా ఉన్నారు. మీరు నా పర్సన్ లేరు, అక్కడ వెళ్ళిపోయారు, ఇక్కడ వెళ్ళిపోయారు, మీరు బాధపడుతున్నారు.
మీకు వాళ్ళలాగా ఇంకొకరిని మెయింటైన్ చేయడం మీకు నచ్చదు. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఒకరే అనుకున్నారు, ఒకరికి స్టిక్ అయి ఉన్నారు, ఆ పర్సన్తోనే అనుకున్నారు. అందుకు మీకు ఇంత పెయిన్. ఆ పర్సన్ మీ ప మీ ప్రేమని చాలా లైట్గా తీసుకున్నారు, అందుకు వాళ్ళకంత పెయిన్ లేదు అక్కడ. మీరు చాలా ఎమోషనల్గా తీసుకున్నారు కనుక ఆ పర్సన్ వేరే వాళ్ళతో ఉండేసరికి మీకు చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే మీ పర్సన్ మాత్రం ఇక్కడ ఆ పర్సన్తో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. ఇంకోటి కొంచెం వాళ్ళకు ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఎక్కువగా ఉంది వాళ్ళల్లో. ఇంకొకటి ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారండి మీ పర్సన్ మా థర్డ్ పార్టీకి. వెళ్ళడమే ఆఫర్తో వెళ్ళారు, ఇంకా ఆఫర్ చేస్తారంట. వీళ్ళ దగ్గర ఉందేంటి బొగ్గు, వాళ్ళకి ఇచ్చేది ఏంటి మట్టి, ఏమీ ఉండదు, ఏమీ ఇవ్వరు. కాకపోతే పై పైన బిల్డప్లు ఇవన్నీ. అంతగానో అంతలాగా ఉంటే మీ దగ్గర నుంచి తీసుకునే వాళ్ళే కాదు కదా. ఇక్కడ మీ దగ్గర నుంచి తీసుకుపోయి కూడా మీకు తెలియకుండా ఆ థర్డ్ పార్టీకి పెట్టచ్చు. ఆ థర్డ్ పార్టీ ఉంది అన్న విషయం మీకు తెలియనప్పుడు, తెలిసిన తర్వాత ఇంకా అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఇంకేముంది అక్కడ? చాప్టర్ క్లోజ్ కాదు, చాప్టర్ ఓపెన్. ఇంకా మీకు తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళకి దాగుడు మూతలు ఏం అవసరం అండి? అవసరమే లేదు. మీకు తెలియనప్పుడు మీ దగ్గర నుంచి తీసుకెళ్ళడమో, వాళ్ళకి ఇవ్వడమో, ఏదో మనీ ఆఫర్ చేయడమో, లేకపోతే వాళ్ళే వీళ్ళకి మనీ ఆఫర్ చేయడమో, ఏదో అక్కడ చిన్న చిన్నగా. అంటే వీళ్ళు రిలేషన్లో ఉండాలి అని అంటే ఎవరో ఒకరు ఎవరికొకరికి ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండాలి కదా. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఒకరొకరికి ఆఫర్ చేసుకుంటున్నారు, ఇంకొకరు ఇంకొకరికి ఆఫర్ చేసుకుంటున్నారు. ఈ ఆఫర్లు ఎక్కడి వరకు వస్తాయని అంటే ఎవరికి వాళ్ళు ఆ రోడ్డు ఒకరు ఈ రోడ్డు ఒకరు వెళ్ళిపోయే వరకు వస్తాయి. ఎందుకంటే ఉన్నంతసేపు బాగానే ఉంటారు, తిక్క నెత్తికెక్కింది అనుకోండి మీ పర్సన్కే ఫస్ట్, ఇంకా మీ పర్సన్ ఎక్కడ ఉంటారో మీ పర్సన్కే తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలా ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదండి, మీ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఇండిపెండెంట్ లేడీ అండి. కొంచెం వాళ్ళు అనుకున్న పని చేసే రకం. కొంచెం వాళ్ళకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంది. ఏదని వాళ్ళు ఏదనుకుంటే అది చేసే రకం అండి. మీలాగా ఇన్నోసెన్స్గా ఉండి నా పర్సన్ ఇది చెయ్యు అంటేనే నేను చేస్తాను, నా పర్సన్ వద్దంటే నేను చచ్చినా ఆ పని చెయ్యను అని కొందరు ఉంటారండి. కొన్ నేను వింటూ ఉంటాను రీడింగ్స్లలో. ఎలాగనంటే వాళ్ళు ఏదైనా షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళ పర్సన్ పర్మిషన్ తీసుకుంటారు. వాళ్ళు ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా వాళ్ళ పర్ వాళ్ళ పర్సన్ పర్మిషన్ తీసుకుంటారు. ఒక సి ఒక శారీయే కావాలన్నా, ఒక డ్రెస్సే కావాలన్నా, లేకపోతే ఒక మామూలుగా జెంట్స్కి ఒక డ్రెస్సే కావాలన్నా వాళ్ళ పర్సన్ పర్మిషన్ లేనిది వీళ్ళు ఒక్కడుగు ముందుకు వెయ్యరు. అంటే అందులో ఒక హ్యాపీనెస్ ఉంటుందనుకోండి, ఆ హ్యాపీనెస్ పొందడానికైనా పర్సన్ పర్మిషన్ తీసుకుంటారు. వీళ్ళు అలా ఉండేవాళ్ళు గతంలో. మీకు మీ పర్సన్తో చెప్పకుండా మీరు ఏ చిన్న పని కూడా మీరు చేయలేదండి. చివరికి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినాలన్నా కూడా మీరు మీ పర్సన్ పర్మిషన్ తీసుకునే వెళ్ళేవాళ్ళు. అలా ఎంతమందికి రిజనేట్ అవుతుందో మరి. ప్రతి విషయం మీ పర్సన్తో షేర్ చేసుకోవాల్సిందే, మీ పర్సన్ ఓకే చెప్పాల్సిందే, మీరు చేయాల్సిందే. అంటే అంత అన్యోన్యంగా ఉన్నారు మీరు. ఇక్కడ ఏంటి అని అంటే ఈ ప ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు కొంచెం ఇంటి ఇండిపెండెంట్ లేడీ. అంటే తన నిర్ణయాలు తనే తీసుకోవడం, తనకు కావాల్సింది తనే చేసుకోవడం, అంటే వీళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉండే రకము థర్డ్ పార్టీ కాదు. అయినా కూడా మీ పర్సన్ అక్కడ సహ సహిస్తున్నారు అని అంటే ఏంటి, మేడిపండు చూడు మేలిమై ఉండు అన్నట్టు ఉంటుంది ఇంకా కథ.
అలా ఉంది ఇప్పుడు. ఇప్పుడు మీ పర్సన్కి నచ్చేస్తున్నారు అంతే థర్డ్ పార్టీ. వాళ్ళల్లో లోపాలు ఎన్ని ఉన్నా సరే వాళ్ళకి నచ్చేస్తున్నారు అంతే. మీలో ఏ లోపం లేకపోయినా ఇప్పుడు మీరు నచ్చట్లేదు. ఇది ట్విస్ట్ ఇక్కడ. ఇది ఇది మాత్రం ఎన్ని రోజులు ఉంటుంది అని అంటే, మనిషి వ్యక్తిత్వం ఎప్పుడు ఒకేలాగా ఉంటే బాగుంటుంది జీవితం. మీ పర్సన్ వ్యక్తిత్వం అలా లేదు. అంటే ఏ గొడుగుకు ఏ ఏ నీడకి ఆ గొడుగు పట్టే రకం మీ పర్సన్. మీరు మీ తర్వాత ఇంకొకరు, మీ తర్వాత ఇంకొకరు, వాళ్ళ ఇష్టం. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. అంటే రోజులు గడిచే కొద్దీ ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరమే ఎన్ని రోజులైందో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఎన్ని రోజులైందో తెలియదు. కానీ ఇప్పుడు కొంచెం ఆలోచనలో పడ్డారు. స్టార్టింగ్లో బాగానే ఉన్నారండి, అంటే ప్రజెంట్ ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు. ఆ ఉండడంలో కూడా ఒక ఆలోచన, అంటే ఎప్పుడు నెత్తి మీద మొత్తుతూనే ఉంటే ఎక్కడో అక్కడ చిన్నగా గాయం అనేది అవుతుంది కదా. ఎంతసేపు దులుపు దులిపేసుకొని వెళ్ళిపోతారు, పోలేరు కదా. ఆ పర్సన్ మాటలే కానివ్వండి, వాళ్ళ చేష్టలే కానివ్వండి, వాళ్ళు ఉంటున్న ఇండిపెండెన్సే కానివ్వండి, వాళ్ళ కోరికలే కానివ్వండి, అన్నీ ఎక్కడో ఒక దగ్గర మీ పర్సన్ మనసుకు ఎక్కడో ఒక దగ్గర తగులుతాయి కదా. అలాగే చిన్నగా ఎక్కడో తగిలి అక్కడ ఏదో ఆలోచనలో పడిపోయారు. ఏంటి ఈ రిలేషన్ని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాను అంటే, వీళ్ళది ఎట్లాగానంటే మొత్తం డబ్బు కుప్ప కదా పైన పెట్టేసి పైన కూర్చున్నట్టుంది వీళ్ళది ఇప్పుడు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అలా ఉన్నారు. అక్కడ డబ్బు అని లేనిది అక్కడ ఆ పర్సన్ ఉండలేరు, ఇమడలేరు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడ ఆఫర్ ఆఫర్ ఉండడమే మనీతో కూడిన ఆఫర్సే ఉన్నాయి అక్కడ ఎక్కువ. లైఫ్ ఒక రిలేషన్లో ఏ దేని వల్ల అయితే రిలేషన్ చెడిపోతుందో ఆ రెండే ఉన్నాయి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి. ఇక్కడ మీ దగ్గర ఇక్కడ కేరింగ్ ఉంది, ప్రేమ ఉంది, వాళ్ళకి సంబంధించిన నీడ్స్ను నీడ్స్ను ఇస్తున్నారు, వాళ్ళకు ఒక సపోర్టుగా ఉన్నారు. ఒక మదర్లీ నేచర్తో మీరు మీ పర్సన్కి ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏంటి అని అంటే అక్కడ ఫిజికల్ ఇంటిమేసీ, ఇంకొకటి మనీ తప్పితే ఇంకా ఏమీ లేవు అక్కడ. ఈ రెండింటి వల్ల కూడా అక్కడ మీ పర్సన్ చిన్నగా సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా హ్యా ఫుల్ఫిల్డ్గా ఉన్నారండి, హ్యాపీగా ఉన్నారు. నిజం చెప్పాలంటే మీ పర్సన్ ఆలోచనల్లో ఇక్కడ ఇది కూడా కనపడుతుంది. ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇదంతా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ని తెలియని ఒక కొత్త ఊపు అందుకుంది మీ మీ లైఫ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఆలోచనలో పడ్డారని అంటేనే ఇదంతా గుర్తొస్తుంది. ఇప్పుడు ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సన్కి ఇక్కడ జరగట్లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ జరగట్లేదు. ఉందామనుకుంటున్నారు, చాలా చాలా కోరికలు ఉన్నాయి, కానీ ఎక్కడో తెలియని ఒక వెలితి, ఇప్పుడు మీరు సంవత్సరాల నుంచి రిలేషన్లో మీరున్న తర్వాత సడన్గా మిమ్మల్ని వద్దని పోయిన తర్వాత కొన్ని రోజులు కొత్త మురిపం బాగుంటుంది, కానీ రోజులు గడిచే కొద్దీ మీరంటూ ఒక్కసారైనా గుర్తు రాకుండా ఉంటారా? మీ దగ్గర ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామో అన్న విషయమైనా గుర్తొస్తుంది. సరే మేమేం గుర్తురాం మేడం, మా మా గురించి ఆలోచించరు, అంత సీన్ లేదు, అంత సితారా లేదు అని అంటారు. సరే లేకపోవచ్చు, కానీ మీతో ఉన్న హ్యాపీనెస్ ఎప్పుడో ఒకప్పుడు గుర్తొస్తుంది కదా. అదే ఇప్పుడు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ మాత్రం తనను చిన్నగా మోసం చేస్తున్నారు అన్న విషయం మాత్రం మీ పర్సన్ గ్రహించారు. మీ పర్సన్ మోసపోతున్నారండి ఇక్కడ. మీ పర్సన్ గ్రహించినా గ్రహించకపోయినా మీ పర్సన్ ఇక్కడ మోసపోతున్నారు. ఎందుకంటే ఆ లేడీ చాలా పవర్ఫుల్ లేడీ. సారీ అండి, లేడీ అనే కాదండి, జెంట్స్ ఇద్దరు అంటున్నారు. మళ్ళీ నాకు కామెంట్లలో నింపద్దు ప్లీజ్, సడన్గా వచ్చేసింది. లేడీస్ జెంట్స్ ఇద్దరు, ఇద్దరికి కలిపి చెప్తున్నాను. థర్డ్ పార్టీ అనేవాళ్ళు లేడీసే కావచ్చు, జెంట్సే కావచ్చు. సడన్గా వచ్చింది. అక్కడ థర్డ్ పార్టీ అనేవాళ్ళు మాత్రం చాలా పవర్ఫుల్. వాళ్ళ ఇండిపెండెన్స్కి అసలు వాళ్ళు అసలు కొంచెం కూడా డిస్టర్బెన్స్ అవ్వనివ్వరు. వాళ్ళు అలా ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మీ పర్సన్కి ఎక్కడో మాత్రం చిన్నగా అనిపిస్తుంది. కొంచెం నిర్ణయం, ఏ నిర్ణయం తీసుకోవాలని ఆలోచనలో మాత్రం పడ్డారండి మీ పర్సన్. ప్రజెంట్ ఇంత జరుగుతున్నా, అంత అంత ఇష్టం చూపిస్తున్నా, అన్ని ఆఫర్స్తో ఉన్నా, అంత వాళ్ళ మధ్యలో అది అన్యోన్యత అంటే కాదండి, అది ఒక అవసరం మాత్రమే. నేను చెప్తా, ఇప్పుడు వాళ్ళు ఎంత బాగున్నా వాళ్ళ మధ్యలో ఉంది ఒక అవసరం మాత్రమే, అన్యోన్యత కాదు. అయినా కూడా ఆలోచిస్తున్నారు, ఏంటి నేను ఇలాంటి సిచ్యువేషన్కి ఒక సిచ్యువేషన్కి వచ్చేసానే, ఏంటి నేను ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలి అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఇంకొకటి జగిలవుతున్నారు. అంటే ఇటు చెప్పాను కదండి, మీ లైఫ్లో ఉన్నప్పుడు తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఒక్కసారి గుర్తొస్తుంది అని. మేబీ ఇటు మొగ్గు చూపాలా అటు ఉండాలా అన్న ఒక సందిగ్ధంలో కూడా మీ పర్సన్ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. అంటే వెళ్ళారండి, థర్డ్ పార్టీకి వెళ్ళారు, హ్యాపీగానే ఉంటున్నారు, చేస్తున్నారు. కానీ చెప్తున్నాను కదా, మనిషి అన్న తర్వాత మనకు మంచి చేసిన వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా గుర్తొస్తారు. ఆ గుర్తే ఇప్పుడు మీరు వస్తున్నారు. ఆ గుర్తు రావడం వల్లనే ఇక్కడ జగిలవుతున్నారు. మీరు అనుకోవచ్చు మేము మేమేం రామ్ మేడం, అంత సీన్ లేదు అని నాకు కామెంట్స్ పెడుతూనే ఉంటారు. వచ్చినా రాకున్నా మీరు చేసిన మంచి అనైనా గుర్తుంటుంది కదండి. మరి గుర్తుంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఎందుకు వెళ్ళారు మేడం అని అడుగుతారు. అక్కడ మీ పర్సన్ మెంటాలిటీయే అది. ఏ ఎండకి ఆ గొడుగు పట్టే రకము కనుక అలాంటి అలాంటి మెంటాలిటీ ఉంది కనుక అలా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మోసం చేస్తున్నారు అని ఎలా గ్రహించారో, మీ వల్ల హ్యాపీగా ఉన్నాను అన్న విషయం కూడా గ్రహిస్తున్నారు. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి.
ఇక్కడ ఏంటి అని అంటే తను ఒక ఎంప్రెస్నే మిస్ అయ్యారండి. అంటే చెప్పాను కదా, మీరు ఎంత మదర్లీ క్యారెక్టర్తో మీ దాన ధర్మాలు కానీ, మీ పర్సన్కి చేసిన, మీరు మీ పర్సన్కి చేసిన హెల్పే కానివ్వండి, ఏవైనా తన కోసం మీరు పాటుపడిన విధానమే కానివ్వండి, తన కెరియర్ కోసమే కానివ్వండి, ఫ్యామిలీ కోసమే కానివ్వండి, తనకు మీరు చేయాలనుకున్న సహాయాలే కానివ్వండి, ఏవైనా కూడా ఇప్పుడు మీ పర్సన్ గుర్తొస్తున్నాయి. నిజంగా ఈ రీడింగ్లో చెప్తున్నానండి, మీది మీరు నమ్మినా నమ్మకపోయినా, అంత సీన్ లేదు ఏం లేదని మీరు అన్నా ఏమనుకున్నా, మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లోనే మీ పర్సన్ దృష్టిలో ఇప్పుడు ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరనట్లేదు, హ్యాపీగా లేరనట్లేదు, కానీ మీరు చేసిన మంచి ఒకటి ఉంది కదండి, ఆ మంచే ఆ పర్సన్ మనసులో ఉంది ఇప్పుడు. అది ఏం లేదు మేడం, అంత మంచి ఏం లేదు, ఉంటే ఎందుకు వెళ్ళిపోతారని మీరు అనొచ్చు. అక్కడ ఆ పర్సన్ చెడు ఎంత గ్రహిస్తున్నారో మీ మంచి కూడా అంతే గ్రహిస్తున్నారు. ఏదైనా ఒక సిచ్యువేషన్ వస్తేనే కదండి ఒకరు మంచితనం తెలిసేది. ఇప్పుడు మీ దగ్గర నుంచి అటు వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందో అర్థమవుతుంది, మీరు ఏం చేశారో అర్థమవుతుంది, కర్మ తెలుస్తుంది కదా. ఇక్కడ మీకు ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయారో అదే కర్మను అక్కడ అనుభవిస్తున్నారు కదా. ఈ యాంగిల్లో చూడండి, అది చెప్తున్నారు. మిమ్మల్ని మాత్రం ఒక ఎంప్రెస్ లాగానే చూస్తున్నారండి. ఇది ఆడవాళ్ళకనే కాదు, ఆడ మగ అన్ని రిలేషన్స్ చెప్తున్నాను. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, అంటే చాలా గొప్ప వ్యక్తిగా చూస్తున్నారు. ఎందుకు చూడండి, మీరు ఏ రోజు మీ పర్సన్కి అన్యాయం చేయాలనుకున్నారు, ఏ రోజు కూడా మీ పర్సన్కి మీరు అన్యాయం చేయాలనుకోలేదు. మీ పర్సన్ మీ పర్సన్ ఏడవాలని కానీ, బాగుపడద్దని కానీ, నాశనం అయిపోవాలని కానీ ఏ రోజు మీరు కోరుకోలేదు. ఇంకొకటి, మీరు మీ స్వతంత్ర భావాలతో ఏ రోజు మీ పర్సన్ని ఇబ్బంది పెట్టలేదు, బాధ పెట్టలేదు. నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నా ఫ్రీడంతో నేను ఉంటానని మీరు ఎప్పుడు అనలేదు. మీ పర్సన్కి ఎలా నచ్చుతుందో మీరు అలాగే ఉండాలనుకున్నారు ఇక్కడ. అందుకే మీరు ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు చూడండి. కార్డ్స్ అయితే తప్పు రావు కదా. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు అంటే నేను దేనికోసం ఏం త్యాగం చేసి ఏం ఫలితాన్ని పొందాను ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్. నా పర్సన్ వదులుకున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తెలియని ఒక లోటును చూస్తున్నాను, నా పర్సన్ నాకు చేసిన మంచిని చూస్తున్నాను. నేను ఏం సాక్రిఫైస్ చేశాను, ఏం త్యాగం చేశాను, ఈ రోజు నేను ఏం ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నాను, తనకి ఏం అర్థం కావట్లేదు, ఏమీ అర్థం కావట్లేదు మీ పర్సన్కి. మొత్తానికి ఒక డైనమాలో ఉన్నారు మీ పర్సన్. ఎందుకు వచ్చాను, ఏం చేస్తున్నాను, ఏం చేశాను, ఏంటి ఫలితం ఈ క్షణానికి, ఏమీ లేదు. మంచి వాళ్ళను వదులుకొని అవసరాలకు వెళ్ళిపోతే అక్కడ మిగిలేది బూడిద తప్పే ఏం ఉండదు. మూడు నాళ్ళ ముచ్చటే తప్పితే అక్కడ ఇంకేమీ ఉండదు. లేకపోతే ఇంత ప్రేమను చూపించి, ఇంత కేరింగ్ని చూపించి మిమ్మల్ని వదిలిపెట్టిపోయిన తర్వాత వాళ్ళ కర్మ కాలిందని అనుకోవాలి. అక్కడ ఫేస్ చేస్తారండి. ఈ రోజుకి బాగుండనివ్వండి, ఈ రోజుకి ఎంత హ్యాపీగా ఉండనివ్వండి, ఎంత ఎంజాయ్ చేయనివ్వండి, ఏదో ఒక రోజు మీ బాధ అంటూ వాళ్లకు తెలుస్తుంది. ఆ కర్మను వాళ్ళు ఫేస్ చేస్తారు.
తెలిసో తెలియకో ఒకరి ఒకరి సంతోషానికి కారణం అవ్వాలి తప్పితే ఒకరి బాధకు మాత్రం కారణం అవ్వద్దు. ఎవరిదైనా అండి, ఆడానే కాదు మగానే కాదు, ఎవ్వరి కంట్లో అయినా వాళ్ళ ప్రమేయం లేకుండా ఒక మనిషిని బాధ పెడితే అది ఊరికే పోదు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, కారణం లేకుండా బాధ పెట్టారు, కారణం లేకుండా అవాయిడ్ చేశారు, కారణం లేకుండా మిమ్మల్ని తొక్కి పడేశారు, కేవలం థర్డ్ పార్టీ కోసం. ఎందుకు మిమ్మల్ని ఇంత బాధ పెట్టడం? మీ లైఫ్లోకి రాకముందే ఆ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోతే మీరంటూ ఉండేవాళ్ళు కాదు కదా. మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలి, మీకు వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని అందుకోవాలి, మీ నుంచి ప్రతిదీ స్వీకరించాలి, ఇష్టం మాత్రం థర్డ్ పార్టీ దగ్గర తీర్చుకోవాలి, ఆ ఇష్టం థర్డ్ పార్టీ దగ్గర చూపించాలి. ఇదే న్యాయం. అనుభవిస్తారు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ కూడా ఆ థర్డ్ పార్టీ అంటే ఎంత ఇష్టం చూపించినా కూడా ఒకలాంటి డైనమాతో కూడిన ఇష్టమేనండి. అంటే ఈ రిలేషన్లో ఇంకేమైనా లో లొసుగులు ఉన్నాయో ఏమో, ఈ రిలేషన్లో ఇంకా ఏదో రహస్యం ఉంది, ఇంకా ఏదో ఉంది ఇందులో, నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది. చూడండి, మీ మీ దగ్గర ఉన్నప్పుడు మీ పర్సన్ మీ గురించి తెలుసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే మిమ్మల్ని మోసం చేయాలని ఆలోచించారే తప్పితే మీరు తనను మోసం చేస్తున్నారన్న ఆలోచన మీ పర్సన్కి రాలేదు. కానీ ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ రిలేషన్లో ఇంకా తెలియని మిస్టరీ ఏదో ఉంది, నేను ఇంకా కనుక్కోవాలి, ఏదో ఉంది ఈ రిలేషన్లో ఇంకా. అంటే ఆ సారీ ఆ పర్ థర్డ్ పార్టీయే ఒక మిస్టరీతో కూడిన పర్సన్ కదా, చాలా ఇండిపెండెంట్ పర్సన్ కదా, ఏదో ఉందని మీ పర్సన్ అనుకోవడంలో తప్పు లేదు. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పేదంటే మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీకి ఇంకా ఏవైనా రిలేషన్స్ ఉన్నాయో ఏమో అన్న డౌట్ మాత్రం మీ పర్సన్లో ఉంది. అది ఇక్కడ క్లియర్. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మీరు మీరు మోసం చేయలేదు మీ పర్సన్ని, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ మోసం చేస్తున్నారే, అది మీ పర్సన్లో ఉన్న బాధ ఇప్పుడు ప్రజెంట్. అందుకే మీరు చేసిన మంచి, మీరు అందించిన ఆ హెల్ప్, ఆ కేరింగ్ అంతా గుర్తొస్తున్నాయి ఇప్పుడు మీ పర్సన్కి. అంటే చెడు ఎప్పుడైతే గుర్తొస్తుందో ఆటోమేటిక్గా మంచి కూడా గుర్తొస్తుంది కదండి. అలాగే ఇప్పుడు మొత్తానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నా కూడా తన మనసులో ఉండే ఆలోచనలు, తన మనసులో ఉండే డౌట్స్ మాత్రం చాలా ఉన్నాయండి. థర్డ్ పార్టీ పైన చాలా అనుమానము ఉంది. మీపై మీరు అందించిన ఆ మంచికి సంబంధించిన ఆలోచన కూడా ఉంది. అన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.